బేబీ పొటాటో చక్కగా కడిగి ఉడికించుకోవాలి. ఉల్లిపాయలు తరిగి చాపర్లో వేయాలి. చిన్నగా చేసిన దీంట్లో కారం వేసుకోవాలి ఒక చెంచాడు. అలాగే జీలకర్ర, ఉప్పు కూడా వేసుకుని మెత్తగా చేసుకోవాలి. మూకుడు వేడి చేసి నూనె వేసి నూనె మూకుడు అంతా పట్టేలాగా ఓసారి తిప్పుకుని బేబీ పొటాటో ఇందులో వేసుకుందాం. వీటిని ప్లేట్లో తీసుకుందాం. మనం చేసి సిద్ధం పెట్టుకున్న ఈ ఉల్లి కారం వేసుకుందాం. బాగా వేయించాలి. దాన్ని వేయించిన ఈ బేబీ పొటాటో వేసేద్దాం. బాగా కలిపి ఒక మూడు నిమిషాలు మూత పెట్టాలి. సరే కలుపుదాం. మళ్ళీ మూత పెట్టాలి. ఇప్పుడు ఈ కూరని గిన్నెలో తీసుకుందాం. దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.